Friends, welcome to Narendar Kavitha YouTube channel. నేను మీ నరేందర్. నేను చాలా బాగున్నా, మీరు చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు బాగుంటేనే నేను బాగుంటా కాబట్టి అందుకే మిమ్మల్ని బ్లెస్ చేయడం నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నేను మిమ్మల్ని బ్లెస్ చేయడం వల్ల మీరు నన్ను బ్లెస్ చేస్తారు కాబట్టి అందుకోసం అని చెప్పేసి చెప్పడం జరుగుతుంటుంది. అదే వేరే ఉద్దేశం అయితే ఏం కాదు. మీ సపోర్టింగ్ అయితే ఇప్పటివరకు నాకు మంచిగానే ఉంది. మన వీడియోస్ వాయిస్ అనేది సరిగ్గా ఇవ్వలేకపోతున్నాం కాబట్టి వీడియోకి సంబంధించి మనం ఒక మైకులు అనేది కొనడం జరిగింది ఆన్లైన్లో. ఆ మైకులు కొన్నాం కానీ మనకి పరిస్థితి ఏం జరిగిందంటే మన ఫోన్కి అనేది కనెక్ట్ కావట్లేదు. అవి ఏం చేయాలో ఏమైతే నాకైతే ఏం అర్థం కావట్లేదు. అయితే దాన్ని ఇష్యూలో అయితే మరి ఈ ఫోన్కి సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మళ్ళీ రీప్లేస్మెంట్ పంపించడం, మళ్ళీ మనకు తర్వాత పంపిస్తారో పంపిరో, మళ్ళీ ఆన్లైన్లో బుక్ చేసుకుంటా అని చెప్పేసి అదొక పర్పస్లో దాన్ని అయితే మనం వెనక్కి రిటర్న్ పంపించదలుచుకోవట్లేదు. అయితే మనం ఇంకొక ఫోన్ తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాం. ఇంకో ఫోన్ తీసుకోవాలంటే ఇది మాత్రం ఆల్రెడీ ఇది మాత్రం మనకు వచ్చేసినాయి మైకులు. మైక్ వచ్చేసి ఈ రకంగా ఉన్నాయి మైకులు. ఇప్పుడు మనం రిటర్న్ చేయలేదు కాబట్టి కంపల్సరీ అనేది మనం ఇంకొక ఫోన్ అయితే తీసుకోవాలి. ఇంకో ఫోన్ తీసుకోవాలంటే మన దగ్గర కొంచెం బడ్జెట్ అనేది సరిగ్గా లేదు కాబట్టి మనం ఏం చేయాలంటే మీ సపోర్టు ఎక్కువగా ఉంటే ఇంకొక ఫోన్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉంటాం. అదే ఇది కాక పనిచేసినట్టయితే ఈ రకంగా పెట్టుకొని మాట్లాడితే వాయిస్ అనేది చాలా నీట్గా వచ్చింది కాబట్టి ఇప్పుడైతే మనకి ఫోన్ సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మనం ఇంకొక ఫోన్ అనేది కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుంది. అయితే మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. మీరు వీడియో చూస్తారే కానీ లైక్ అయితే చేయట్లేదు. ఒక లైక్ వేయండి. మీరు ఒక లైక్ వేయడం వల్ల ఏంటంటే నాకు చాలా బూస్టింగ్గా ఉంటుంది కాబట్టి ఒక లైక్ అయితే కంపల్సరీ చేయండి. కుదిరితే సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఇంకా షేర్ కూడా చేయండి మీ ఫ్రెండ్స్కి కానీ ఇంకా మీ రిలేటివ్ కానీ ఎవరికైనా ఉన్నా షేర్ చేయండి. మనవాడే మన ఇంట్లో వాడు అనుకొని చెప్పేసి మీరు నన్ను లైక్ చేసి ఆదరించండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ముందుకు పోవటానికి చాలా ఆసక్తి చూపిన వాళ్ళు అవుతారు మీరు. మీ దయతోటే నేను ముందుకు వెళ్ళాలని చెప్పేసి 100% అనుకుంటున్నా కాబట్టి ఈ మైక్ అనేది కంపల్సరీ మన ఫోన్కి అయితే సపోర్ట్ చేయట్లేదు కాబట్టి మనకి వచ్చేసి డ్యూయల్ మైక్ వచ్చేసింది. ఎందుకంటే అదర్ పర్సన్ కూడా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే మాత్రం 12 అవర్స్ మాత్రం వస్తుంది. ఇది మాత్రం మంచిగా ఉంది. కాకపోతే ఇది అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్న ఒకసారి ట్రయల్ చేస్తే ఇది ఫోన్ మాత్రం సపోర్ట్ చేయట్లేదు కాబట్టి దీన్ని మాత్రం ఇలాగే పెట్టేసి ఉంచుతున్నా. నేను త్వరలో ఇంకొక ఫోన్ కొందామని చెప్పేసి డిసైడ్ అవుతున్నా. ఆ ఫోన్ కొన్న తర్వాత దానికి కనెక్ట్ అయితే కనెక్ట్ చేసుకొని ఫోన్ అనేది తీసుకుంటా. మీరు మాత్రం సపోర్ట్ చేస్తూనే ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay, bye. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.